హాయ్ అండి, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా? అయితే మీకు ఈ వీడియో చాలా యూజ్ అవుతుందండి, చూడండి. ఈరోజు మీకు ఒక సోప్ గురించి చెప్పబోతున్నానండి. ఈ సోప్ వచ్చేసి టెడ్డీ బార్, అలాగే బాతింగ్ బార్. ఇది చిన్నపిల్లలకి యూజ్ చేస్తారండి. చాలామంది డాక్టర్స్ కూడా ప్రిస్క్రైబ్ చేస్తారు. ఇది వచ్చేసి డెర్మటాలజికల్గా కూడా టెస్ట్ చేశారు. 100% సోప్ ఫ్రీ అండి. ఈ సోప్ యూజ్ చేయటం వల్ల పిల్లల స్కిన్ అనేది వైట్గా అవుతుంది, అలాగే సాఫ్ట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి అప్పుడే పుట్టిన పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు కలర్ ఉండి డేస్ గడిచే కొద్దీ కలర్ తగ్గిపోతూ ఉంటుంది కదా, అది వాళ్ళకి యూజ్ చేస్తే బాగా ఇంప్రూవ్మెంట్ అనేది కనపడుతుందండి. చూస్తున్నారు కదా, ఇదిగోండి టెడ్డీ బార్. దీని కాస్ట్ వచ్చేసి 199 రూపీస్ ఉందండి. ఇది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామండి. ఈ సోప్ వచ్చేసి ఇలా ఉంటుందండి టెడ్డీ బార్. దీనికి ఒక స్టాండ్ కూడా ఇస్తారు. ఇదిగోండి స్టాండ్, దీని మీద పెట్టి ఇలా యూజ్ చేస్తారండి. మా పాపకు కూడా యూజ్ చేశాను, మంచి రిజల్ట్ కనపడిందండి. ఇది యూజ్ చేసిన 10 or 15 డేస్లోనే మనకి ఇంప్రూవ్మెంట్ అనేది కనపడుతుంది. చూస్తున్నారు కదా, ఇది మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.